హాయ్ అండి, welcome to Jaya kitchen one one three. ఈరోజు వీడియోలో గోబీ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేయొచ్చు. ఎలా చేయాలో చూద్దామా? ఈ సీజన్లో కాలీఫ్లవర్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి కదా మార్కెట్లో, రేటు కూడా తక్కువే, పెద్ద ఫ్లవర్స్ వస్తున్నాయి. ఒక ఫ్లవర్ తెచ్చుకుంటే కర్రీకి ఎక్కువైపోయింది కదా. ఇలా సగం ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేనైతే సగం ఫ్రై చేశాను, సగం కర్రీ చేశాను. ఎలా చేయాలో చూద్దాము. ఫ్రైని చాలా సింపుల్గా చేయొచ్చు. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కడిగి క్లీన్గా, ఇసుక మట్టి ఉంటుంది కదా, క్లీన్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేశాక మళ్ళీ వేరే వాటర్ పోసి, ఫ్రెష్ వాటర్ పోసుకొని కొంచెం వేడి చేయాలన్నమాట. మరిగించొద్దు, కొంచెం వేడి చేస్తే సరిపోతుంది వాటర్ని. ఇంక ఇలా ఈ స్టేజ్కి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వాటర్ అన్నీ వడకట్టుకోవాలన్నమాట. ఇలా వడబుట్లో వేసుకొని వాటర్ అంతా వడపోసుకున్న తర్వాత చల్లారనివ్వాలి కాలీఫ్లవర్ని. చాలా చాలా టేస్టీగా ఉంటుంది గోబీ సిక్స్టీ ఫైవ్. బయట కొనాలంటే చాలా ఎక్కువ రేటు ఉంటుంది కదా, ఇలా సింపుల్గా చేసేయచ్చు. ఇలా వాటర్ అన్నీ పోయాక కొంచెం చల్లారాక పెద్ద బౌల్లోకి తీసుకొని ఉడికించుకున్న కాలీఫ్లవరు, దీంట్లో తగినంత సాల్టు, తగినంత కారం, ఒక స్పూన్ నిండుగా శనగపిండి, అదే స్పూన్తో మైదా పిండి, అదే స్పూన్తో బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఉంటే అది కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇలా పిండిలన్నీ రకాలు వేసుకున్న తర్వాత కలర్, ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఏ కలర్ అయినా పర్లేదు. నేనైతే ఆరెంజ్ కలర్ వేసాను.
రెడ్ ఆరెంజ్ రెండు ఉంటాయి కదా, ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూను. ఇంక ఇలా మొత్తం పిండి ఫ్లవర్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు, ఆయిల్ పీల్చేసిద్ది. జస్ట్ అలా చల్లుకోవాలన్నమాట. చూసారా నేను ఎంత తక్కువగా వాటర్ పోసానో. జస్ట్ అలా చిలకరిచ్చినట్టుగా చేస్తే సరిపోతుంది. కరెక్ట్గా సరిపోయినాయి వాటరు. ఇంక ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముక్కలకి బాగా పట్టాలన్నమాట పిండి. ఈ లోపల ఆయిల్ పెట్టేసుకుంటే హీట్ ఎక్కుతూ ఉండిద్ది. ఇది కలిపే లోపల ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంక ముందుగా కలిపుంచుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవటమే. ఇంక ఇలా కొంచెం వేసుకున్న తర్వాత ఇంకా బాగా గోల్డెన్ కలర్ కలర్ మారేదాకా చాలా త్వరగానే వేగిపోతాయి, ఎక్కువ టైం ఏం పట్టవు కాలీఫ్లవర్ వేగటానికి. ఇంక ఇలా బాగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. చూసారా ఎంత త్వరగానే వేగినట్టుగా అనిపిస్తున్నాయి కదా. ఇంకా టూ మినిట్స్ అలా ఉంచుకుంటే వేగిపోతాయి. వేగిపోయాయి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కరకరలాడవు, మెత్తగా ఉంటాయి. ఇంకా ఇలా వేగిపోయాయి కదా, ఇంకా తీసేసుకోవటమే. ఈ స్టేజ్కి వచ్చాక తీసేసుకోవటమే. కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే గోబీ సిక్స్టీ ఫైవ్ సూపర్గా ఉంటాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.
ఇంకా నేను మా గార్డెన్లో కరివేపాకు రెమ్మ తీసుకొచ్చి ఫ్రై చేస్తున్నా. ఇంక ఇలా సర్వ్ చేసుకోవటం, కరివేపాకు ఫ్రై చేసుకొని ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. బాయ్.